హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్నదాత సుఖీభవపై కసరత్తు, 2 విడతల్లోనే అందించే యోచన, అర్హులైన రైతులను గుర్తించేందుకు ప్రత్యేక పోర్టల్, రైతులకు సాగునీరు, నాణ్యమైన విద్యుత్ అందించాలని అధికారులకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం, రైతుల విషయాల్లో నిర్లక్ష్యం సహించబోమని హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్కు అన్నపూర్ణ రాష్ట్రంగా పేరు తెచ్చిన రాష్ట్ర రైతాంగానికి టీడీపీ ప్రభుత్వం త్వరలోనే శుభవార్త వినిపించబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసే దిశగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే పెన్షన్ పెంపు కార్యక్రమాన్ని అమలు చేసి చూపించిన సీఎం తాజాగా మరో హామీని కార్యరూపంలోకి తీసుకురాబోతున్నారు. అదే అన్నదాత సుఖీభవ కింద 20,000 ఆర్థిక సహాయాన్ని అందిస్తామని చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. ఆ మేరకు ఈ పెట్టుబడి సాయాన్ని 2 విడతల్లో అందించే దిశగా ఆయన కసరత్తు అయితే మొదలుపెట్టారు. ఇప్పటికే రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవగా పేరు మార్చిన రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరలోనే రైతులకు ఆర్థిక సాయాన్ని అందించాలని యోచిస్తోంది. సీఎం చంద్రబాబు కూడా ఆ దిశగానే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైన రైతులను గుర్తించేందుకు ప్రత్యేకంగా ఒక పోర్టల్ను కూడా ప్రారంభించాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో పాటు అందుకు అవసరమైన ఏర్పాట్లను కూడా సిద్ధం చేస్తుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారం ఉన్న సమయంలో రైతు భరోసా పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 13,500 రూపాయలు పెట్టుబడి సాయాన్ని రైతులకు 3 విడతల్లో అయితే అందజేస్తూ వచ్చారండి. అయితే ఇప్పుడు ఆ 13,500కి ఇంకొక 6,500 జమ చేసి టోటల్ 20,000 రూపాయలను రైతులకు ఆర్థిక సాయంగా 2 విడతల్లోనే అందించాలని యోచిస్తుందండి. రాష్ట్రంలోని రైతాంగానికి మరింత మెరుగైన సాగునీటి వ్యవస్థతో పాటు వారికి అవసరమైన అన్ని రంగాలను మరింత అభివృద్ధి చేయాలని ఇప్పటికే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయానికి వచ్చారు. ఆ దిశగానే రైతులకు పుష్కలంగా సాగునీరుతో పాటు నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు కూడా ఆయా శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారండి. సో అందుకోసం మనకి ఒక పోర్టల్ కూడా ప్రారంభం చేశారండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హులైన రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం అందుకోసం ప్రత్యేకంగా పోర్టల్ను ప్రారంభించాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఆ తర్వాతే పూర్తి స్థాయి విధి విధానాలను ఖరారు చేయాలని భావిస్తుంది. ప్రభుత్వం తాజాగా తీసుకువస్తున్న పోర్టల్లో రైతులు ధృవపత్రాలను అప్లోడ్ చేయాలి. అలాగే సంబంధిత రైతుల ఆధార్ కార్డు, భూమి పత్రాలు, ల్యాండ్ పాస్బుక్, రేషన్ కార్డ్, ఆదాయ పత్రాలతో పాటు మొబైల్ నెంబర్ను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. రైతు కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పెట్టుబడి సాయం అందుతుంది.
గతంలో వైసీపీ ప్రభుత్వం హయాంలో 49 లక్షల మంది రైతు కుటుంబాలకు ఈ పథకాన్ని అయితే వర్తింపజేసిందండి. అయితే తాజాగా టీడీపీ ప్రభుత్వం కూడా అర్హులైన ప్రతి రైతుకు పెట్టుబడి సాయాన్ని 100కు 100% అందించే దిశగా కసరత్తు అయితే చేస్తుందండి. అందులో భాగంగానే పోర్టల్ను ప్రారంభించబోతున్నదని తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, అన్నదాత సుఖీభవకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ మీరు నోటిఫికేషన్ రూపంలో పొందాలంటే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.